జో చేతానంద జోపాలకుంద జో చేతానంద రార పరమానంద రామ గోవింద రార పరమానంద. జో చేతానంద జోపాలకుంద జో చేతానంద రార పరమానంద రామ గోవింద రార పరమానంద. కాలుగా జలుగొందు కంఠములుగొందు కాలుగా జలుగొందు కన తండ్రి రఘురాము వచ్చవు కుండో కన తండ్రి రఘురాము. మేలుగా జలుగొందు మెడనూలుగొందో మేలుగా జలుగొందు మేనత్త శాంతమ్మ వచ్చేవు కుండో మేనత్త శాంతమ్మ వచ్చేవు కుండయ్యా తెచ్చేవు కుండో వచ్చేవు కుండయ్యా. పీలుగా జలుగొందు పిడికిల్లు గొందు పీలుగా జలుగొందు పిల్ల తండ్రి లక్ష్మణ వచ్చేవు కుండో పిల్ల తండ్రి లక్ష్మణ. జో చేతానంద జోపాల కుంద జో చేతానంద రార పరమానంద రామ గోవింద రార పరమానంద. కాసవ్వ కంసలియా కైక సుమిత్ర కాసవ్వ కంసలియా కాసవ్వ కంసలియా వచ్చవు కుండో కాసవ్వ కంసలియా వచ్చేవు కుండయ్యా తెచ్చేవు కుండో వచ్చేవు కుండయ్యా. జో వచ్చేతానంద జోపాల కుంద జో వచ్చేతానంద. దేవిగా జలుగొందు దేవుణ్ణి గొందో దేవగా జలుగొందు దశరథ మీ తాత వచ్చేవు కుండో దశరథ మీ తాత. పుట్టుగా జలుగొందు పులియోరు గొందో పుట్టుగా జలుగొందు పుణ్యవతి మీ అమ్మ వచ్చేవు కుండో పుణ్యవతి మీ అమ్మ. జో చేతానంద జోపాల కుంద జో చేతానంద రార పరమానంద రామ గోవింద రార పరమానంద. జోలాకు జో పండు నికరటి పండు జోలాకు జో పండు నిన్ను తల్లికి నిండా నూరేండ్లో నిన్ను తల్లికి. జో చేతానంద జోపాల కుంద జో చేతానంద. వనాలు గొట్టంగా జానల్లే వండే వనాలు గొట్టంగా అవి మా చిన్నోని పూల తోటంలో అవి మా చిన్నోని.
జో చేతానంద జోపాలకుంద జో చేతానంద రార పరమానంద రామ గోవింద రార పరమానంద. మొయిలాయి కుల్లాలు మొగ్గలంగులో మొయిలాయి కుల్లాలు ప్రేమతో తెచ్చేను మీ మామగారు. మొయిలాయి కుల్లాలు అద్దాల అంగులు అందమైన కుల్లా అద్దాల అంగులు ప్రేమతో తెచ్చేను మీ మామగారు ప్రేమతో తెచ్చేను. జో చేతానంద జోపాలకుంద జో చేతానంద. కాలుగా జలుగొందు కంఠములు గొందు కాలుగా జలుగొందు కన్న తండ్రి రఘురాము వచ్చేవు కుండో కన్న తండ్రి రఘురాము వచ్చేవు కుండయ్యా తెచ్చేవు కుండో వచ్చేవు కుండయ్యా. పుట్టుగా జలుగొందు పులిహోరు గొందు పుట్టుగా జలుగొందు కాసవ్వ కంసలియా వచ్చేవు కుండో కాసవ్వ కంసలియా వచ్చేవు కుండయ్యా తెచ్చేవు కుండో వచ్చేవు కుండయ్యా. జోలాకు జోపండు నీ కరటి పండో జోలాకు జోపండు నిన్నుగన్న తల్లికి నిండా నూరేంలో నిన్నుగన్న తల్లికి. ఊరు లేని పాటి మీద సెరిలేని తొట్టెలా ఊరు లేని పాటి మీద సెరిలేని తొట్టెలా మీ అమ్మ గట్టే సేరులేని తొట్టెలా ఊగుమని మీ అమ్మ ఊరంతా తిరిగే ఊగుమని మీ అమ్మ. పల్లేరిగాయల్లా పరపుల్లే వరసి పల్లేరిగాయల్లా పండుమని మీ అమ్మ పల్లెంతా తిరిగే పండుమని మీ అమ్మ. ఉడుగు జట్టుకు ఉయ్యాల గట్టి ఉడుగు జట్టుకు ఊగుమని మీ అమ్మ ఊరంతా తిరిగే ఊగుమని మీ అమ్మ. జోలాకు జోపండు నీ కరటి పండు జోలాకు జోపండు నిన్నుగన్న తల్లికి నిండా నూరేంలో నిన్నుగన్న తల్లికి. ఊరు లేని పాటి మీద సెరిలేని తొట్టెలా ఊరు లేని పాటి మీద ఊరు మీద ఉయ్యాలొచ్చే ఊరుల మీద. కొడుకులగన తల్లి కొనవే ఉయ్యాల కొడుకులగన తల్లి ఊరుల మీద ఉయ్యాలొచ్చే ఊరుల మీద. బిడ్డేలగన తల్లి కొనవే ఉయ్యాల బిడ్డేలగన తల్లి ఎంబెట్టి కొందమ్మ ఎలది ఉయ్యాల ఎంబెట్టి కొందమ్మ, ఎంబెట్టి కొందమ్మ ఎలది ఉయ్యాల, ఎంబెట్టి కొందమ్మ. కొడుకులగన తల్లి ఓరాలు ముత్యాలు చాట్లల్లా మోసి, ఓరాలు ముత్యాలు ఉయ్యాల వారికి ఆ తల్లే పెట్టే, ఉయ్యాల వారికి ఓరాలు ముత్యాలు ఆ తల్లే పెట్టి, ఓరాలు ముత్యాలు. కొడుకులగన తల్లి ఉయ్యాలగోనే, కొడుకులగన తల్లి తల్లి ఎంబెట్టి కొందమ్మ ఎలది ఉయ్యాల, ఎంబెట్టి కొందమ్మ. కొడుకుల గన్నాని కొంత మరువాకో, కొడుకుల గన్నాని కొడుకుల గన్న తల్లి గోడ పాంచలు నీకు కోరి ఉన్నాయో, గోడ పాంచలు నీకు. బిడ్డేల గన్నాని బీరిపోకమ్మో, బిడ్డేల గన్నాని పట్టు మాంసం నీకు బమిరి ఉన్నదో, పట్టు మాంసం నీకు. జోలాకు జో పండు నీ కరటి పండు, జోలాకు జో పండు నిన్నుగన్నా తల్లికి నిండా నూరేండ్లో, నిన్నుగన్నా తల్లికి. జో చేతానంద జోపాలకుంద, జో చేతానంద రార పరమానంద రామ గోవింద, రార పరమానంద రార పరమానంద రామ గోవింద, రార పరమానంద. జోలాకు జో పండు నీ కరటి పండు, జోలాకు జో పండు నిన్ను తల్లికి నిండా నూరేండ్లో, నిన్ను తల్లికి.